జై శ్రీరామ్. అయోధ్యలో రామమందిరం ఒక ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతున్న శుభ సందర్భంలో మన ప్రొద్దుటూరులో వసంతపేటలో ఉన్న అయోధ్య నగర్లో వెలిసిన వంటి కోదండ రామస్వామి నందున స్వామివారికి శ్రీ రామలింగేశ్వర స్వామి వారికి స్వహస్త రాముని యొక్క స్వహస్తాలతో చేసిన వంటి అక్కడ ప్రతిష్ఠిన వంటి లింగం కానించి కలశాల ద్వారా స్వామికి అభిషేక జలాలను తీసుకొచ్చి ఇక్కడ నూట ఎనిమిది కలశాలతో స్వామివారికి అభిషేకంతో వేద మంత్రోచ్చారణలతో స్వామివారికి అభిషేకం జరుగును కార్యక్రమం నిర్ణయించుకున్నాం మేము. తదుపరి స్వామి అభిషేకం తదుపరి ప్రసాద కార్యక్రమం ఉంటుంది. కోలాటము మరి మరి సాంస్కృతిక కార్యక్రమాలు, సాయంత్రం వచ్చేసి భజన కార్యక్రమము, ప్రసాద కార్యక్రమం ఉంటుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. రేపు ఇరవై రెండో తేదీ ఉదయం శ్రీ అయోధ్య నగర్ కోదండరామస్వామి ఆధ్వర్యంలో ఆ, అయోధ్యలోని పటాభిషేకం పురస్కరించుకొని ఇక్కడ నుంచి నూట ఎనిమిది ఎనిమిది మంది మహిళలతో కలశాలతో మేము రాముడి వారికి అభిషేకం చేయదలుచుకున్నాము. ముక్తిరామస్వామి దేవస్థానము శ్రీ రాముని గారి ప్రతిష్ఠించిన లింగము అక్కడి నుంచి జలాలు తెచ్చి ఇక్కడ రా కోదండరామ దేవస్థానం గారికి అభిషేకం చేసి తదుపరి భోజన కార్యక్రమం జరుగును. ఆ, దాని తర్వాత కోలాట కార్యక్రమం కూడా జరుగును. ఇక్కడ పురు ప్రజలు మంచి ప్రొద్దుటూరులోని అన్ని ప్రజలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. శ్రీ కోదండ రామస్వామి దేవస్థానము, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు. జై శ్రీరామ్.